ఏపీ సీఎంగా నాలుగవసారి అధికారం చేపట్టిన చంద్రబాబుని హామీల విషయంలో వెంటనే అమలు చేయాలని విపక్ష నేత మాజీ సీఎం జగన్ గట్టిగానే ఒత్తిడి పెడుతున్నారు. చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఆయన మీడియా సమావేశం పెట్టి మరీ ఏరవు పెడుతున్నారు. ఎన్నిక ముందు హామీలు అన్ని అమలు చేస్తాను అని బాబు చెప్పాడా లేదా అని జగన్ జనాలని మీడియా ముఖంగా అడుగుతున్నారు. అంతేకాదు, నీకు 15,000, నీకు 15,000 సంతోషమా అంటూ ప్రతి ఇంటి గడప తొక్కి మరీ బాబు హామీలను tdp నేతల వల్లే వేశారని ఆయన చెప్పారు. ఇక పిఠాపురం టూర్లో హైలైట్ ఏంటి అంటే ఆయన అచ్చం చంద్రబాబు మాదిరిగా మాట్లాడుతూ ఆయనలాగే హావభావాలను వ్యక్తం చేస్తూ ఇమిటేట్ చేశారు. హామీలు ఎక్కడ ఎప్పుడు అమలు చేస్తారు చంద్రబాబు అని రెట్టించారు. 4 నెలలు అయింది అధికారంలోకి వచ్చి, హామీలను నెరవేర్చకుండా ఎందుకంత లేట్ అని ఆయన ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో జగన్ కంటే ఎక్కువ ఇస్తాను అని ఇష్టం వచ్చినట్లుగా హామీలు ఇచ్చిన బాబుకు ఇప్పుడు అవి గుర్తున్నాయా అని ఆయన ఎకసమాడుతున్నారు. ఏపీ ప్రభుత్వం పాలన సంగతి పక్కన పెడితే జగన్కి బాబు హామీలే అతిపెద్ద ఇష్యూగా మారుతున్నాయి. ఆయన వాటిని జనం ముందు పెట్టి బాబు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. దీంతో బాబు కానీ కూటమి నేతలకు కానీ జవాబు చెప్పుకోలేదని పరిస్థితి ఉంది. నేను కనుక మరోసారి అధికారంలోకి వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా హామీలను నెరవేర్చేవాడిని అని జగన్ చెప్పారు. ఈ పాటికి అమ్మఒడి పడేది, అలాగే రైతు భరోసా ఇచ్చేవారిమని, రీఎంబర్స్మెంట్ కూడా వేసేవాళ్లమని ఆయన చెప్పుకుంటున్నారు. 5 ఏళ్ల పాటు తూచా తప్పకుండా తాను అమలు చేశాను అని ఒక ట్రాక్ రికార్డ్ని కూడా జనం ముందు జగన్ పెడుతూ బాబుని నిలదీస్తున్నారు. ఏపీ ఖజానా చూస్తే ఇబ్బంది పడుతోంది. దైనందిన పాలన సాఫీగా సాగడమే కష్టంగా ఉంది. ప్రతి నెల 1వ తారీఖు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, అలాగే పెన్షనర్లకు పెన్షన్లు ఇవ్వాలి. ఇక సామాజిక పెన్షన్లు నెలకు 4,000 వంతున ఇవ్వాలి. వీటికే ఏకంగా 15,000 రూపాయలపై దాటి ఖర్చు అవుతోంది అని అంటున్నారు. దాంతోనే బాబు వేరే కార్యక్రమాలను తీసుకురాకపోతున్నారు అని అంటున్నారు. హామీలు నెరవేర్చాలంటే ఆర్థికంగా ఉన్న పరిస్థితులు ఏమాత్రం అవకాశం ఇచ్చేలా లేవు అని అంటున్నారు. కనీసం ఒక ఏడాది తర్వాత ఊపిరి కూడా తీసుకుని కొన్ని అయినా చేయాలని బాబు ఆలోచిస్తున్నారు. కానీ ఇంతలో జగన్ మాత్రం అసలు ఊరుకోవడం లేదు. ఈ రోజుకే ఇచ్చి తీరాలని డిమాండ్ చేస్తున్నారు. 5 ఏళ్ల అధికారంలో ప్రతి నెల ఇచ్చిన హామీలు అమలు చేయాలి అని ఆయన అనుకుంటున్నారు. వాయిదాలు వేసుకోవడం ద్వారా ప్రభుత్వం కొంత ఉపశమనం పొందేందుకు ప్రయత్నం చేస్తోంది. కానీ అసలు ఆ ఛాన్స్ ఇవ్వడం లేదు. పైగా ప్రతి ఇంట్లో ఎందరు పిల్లలు ఉంటే అందరికీ తల్లికి వందనం ఇస్తాను అని బాబు చెప్తారని తరచూ గుర్తు చేశారు. అలాగే 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు అని చెప్పారని కూడా అంటున్నారు. ఒకవేళ tdp కూటమి ఈ పథకాలు అమలు చేసినా చాలా సవరణలు ఉంటాయి. ఎన్నికల్లో చెప్పినట్లుగా ఎవరికీ ఇవ్వలేరు. అలా ఇవ్వకపోతే అది జగన్కి, వైసీపీకి ప్లస్ పాయింటే అవుతుంది. అందుకే కూటమి ప్రభుత్వం మీద, బాబు మీద ఇప్పటి నుంచే ఆయన జనాలను ఎగదోస్తున్నారు అని అంటున్నారు. మొత్తానికి బాబుకు హామీలతో ఇరకాటంగా ఉంటే జగన్కి చెలగాటంగా అది మారుతుంది అని అంటున్నారు.